భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన చేపట్టారు. నియోజకవర్గంలో అధ్వాన్నంగా మారిన రోడ్లను బాగు చేయాలంటూ డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు. భద్రాచలం పట్టణంలో గుంతలమయంగా మారిన ఐటీడీ రోడ్డును తక్షణమే బాగు చేయాలని డిమాండ్ చేశారు.
రేవంత్ రెడ్డి అసమర్థ పాలన, రేవంత్ రెడ్డి అసమర్థ పాలన, కాంగ్రెస్ అసమర్థ పాలన. 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు. నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న రోడ్లను, నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న రోడ్లను, నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న రోడ్లను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. నియోజకవర్గంలో అధ్వానంగా తయారైన రోడ్లపై ఎమ్మెల్యే వెంకట్రావు మొండి వైఖరి, ఎమ్మెల్యే వెంకట్రావు మొండి వైఖరి. జై తెలంగాణ. ఎమ్మెల్యే వెంకట్రావు మొండి వైఖరి. కాంగ్రెస్ హటావో, తెలంగాణ బచావో. కాంగ్రెస్ కో హటావో, కాంగ్రెస్ కో హటావో, కాంగ్రెస్ కో హటావో. వైఖరి. నియోజకవర్గంలో రోడ్లపై ఎమ్మెల్యే వెంకట్రావు మొండి వైఖరి. ప్రజల ప్రాణాలు పోతున్న పట్టించుకోని వెంకట్రావు మొండి వైఖరి. ప్రజల ప్రాణాలు పోతున్న పట్టించుకోని వెంకట్రావు మొండి వైఖరి. ఎమ్మెల్యే గారి మొండి వైఖరి. ప్రజల ప్రాణాలు పోతున్న పట్టించుకొని ఎమ్మెల్యే గారి మొండి వైఖరి. ఇసుక లారీల వ్యాపారం తక్కువ తగ్గచని ఎమ్మెల్యే గారి మొండి వైఖరి. జై తెలంగాణ, జై తెలంగాణ. రేవంత్ రెడ్డి అసమర్థ పాలన, రేవంత్ రెడ్డి అసమర్థ పాలన, రేవంత్ రెడ్డి అసమర్థ పాలన.
అందరికీ చెప్పేసి 9 పాయింట్స్ చెప్పేసి.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి భద్రాచలం నియోజకవర్గంలో ఇసుక లారీలు వేలాదిగా తిరగడం వల్ల ధ్వంసమైన ప్రధాన రహదారులు బాగు చేయాలని, భద్రాచలం పట్టణంలో అసంతృప్తిగా ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని, పట్టణంలో ప్రధానంగా ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నటువంటి పిఓ గారు ఉన్నటువంటి IT road మొత్తం గుంతలమై రోడ్డు నిత్యం వందలాది మంది ప్రజలు పోతున్న ప్రభుత్వం పట్టించుకోకుండా ఇవాళ రోడ్లపై రూపాయి నిధులు కేటాయించకుండా రోడ్డు ధ్వంసం చేస్తున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తూ ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం అడుగుతా ఉన్నాం, ఈ జిల్లాలో ముగ్గురు మంత్రులు కూడా కనీసం ఈ జిల్లాలో స్థానిక సమస్యల మీద అవగాహన లేకుండా ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే ప్రజా సమస్యల పరిష్కారం చేయకుండా ఇలా కేవలం ఈ జిల్లాలో ఉన్న మంత్రులు మాటలు తప్ప చేతల పరిమితం లేని పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా ఈ జిల్లా నియోజకవర్గంలో నుండి ప్రధాన సమస్య నుండి ఈ రోడ్లు బాగు చేయాలి. ఇవాళ చెర్ల నుంచి వాజేడు, వెంకటాపురం, దుమ్ముగూడెం, భద్రాచలం పట్టణం ఆనుకున్న వరకు కూడా ప్రతి రోడ్డు గుంతలమైతే ఉంది. భద్రాచలం నుంచి చెర్ల పోవాలంటే గతంలో ఒక గంట పడితే ఈరోజు 3 గంటలు పడతా ఉంది. ప్రభుత్వం కావాలని ఇవాళ ఏజెన్సీ ప్రాంతం మీద చిన్న చూపించి స్థానిక ఎమ్మెల్యే వెంకట్రావు గారు కూడా మరి ఈ ప్రాంతం మీద ఎమ్మెల్యే కలిసి ఈ ప్రాంతంలో ఉండి కూడా ఈ ప్రజా సమస్యలు పట్టించుకోకుండా కేవలం నిమ్మకు నీరెత్తి వ్యవహరిస్తున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, తక్షణం ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ రాష్ట్రంలో ఏ వర్గం కూడా ఆనందంగా లేదు, ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. అన్ని వర్గాలు మోసపోయాయి. ఇవాళ వికలాంగుల పింఛన్లు లేదు, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు సగం మందికి రాలేదు, అదేవిధంగా పింఛన్లు పెంచలేదు, 6 గ్యారంటీలు ఆటకెక్కినాయి, అనేక సమస్యలు ఉన్నాయి, నిరుద్యోగ జాబ్ గ్యారంటీ లేదు, అనేక బాకీ పడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో ఇలా పైశాచిక ఆనందంతో చేస్తుంది తప్ప ప్రజాపాలన చేయట్లేదు. ఇది ప్రజాప్రభుత్వం కాదు, ఇది ప్రజల్ని నయమించే ప్రభుత్వం కాబట్టి డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఇప్పటికైనా ప్రభుత్వం వైఖరి మారాలి. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి వైఖరి మారాలి. ప్రభుత్వం ఇది మనం ముఖ్యంగా జిల్లాలో ఉన్న మంత్రుల వైఖరి మారి ఈ జిల్లాని ముందుగా అభివృద్ధి పథంలో నడపాల్సిందిగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ.
ఓకేనా?
ఏం లేదండి, మామూలుగా కార్యకర్తలు కూర్చున్నాం.
ఈరోజు BRS పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఈ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి భద్రాచలం నియోజకవర్గం, అట్లనే భద్రాచలం నియోజకవర్గానికి సంబంధించినటువంటి భద్రాచలం, దుమ్మగూడెం, చర్ల, వాజేడు, వెంకటాపురం మండలాలకు సంబంధించినటువంటి ప్రధాన రోడ్లు భద్రాచలం మొదలుకొని ప్రధాన రోడ్లు గత సంవత్సరం నుంచి ధ్వంసమైనా కానీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోడ్లను బాగు చేయకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఈ ఏజెన్సీ ప్రాంతం అంటేనే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానివ్వండి, మంత్రులకు కానివ్వండి, సీమ కుట్టినట్టు కూడా లేదు. సంవత్సర కాలం నుంచి ఈ ప్రాంత గిరిజనులు, ఆదివాసులు అందరూ కూడా, ప్రజలందరూ కూడా రోడ్లు గుంతలు పడి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా కానీ పట్టించుకుండే నాదుడు లేడు. ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత 2 సంవత్సరాల నర కాలం పూర్తిగా కావస్తున్నా కానీ రోడ్లను మరామతు చేసే పరిస్థితి కనపడటం లేదు. ఒక రోడ్లే కాదు, ఏజెన్సీ ప్రాంతం అంటేనే ఈ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ జిల్లాలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు ప్రధానమంత్రులు ఉన్నారు. వారు కానీ ఇక్కడ జిల్లా ఉన్నతాధికారులు కానీ అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతిరోజు భద్రాచలం మొదలుకొని వాజేడు, వెంకటాపురం దాకా ఈ ప్రధాన రహదారి రద్దీగా ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క ఉద్యోగులు, అనేక రకాల రవాణా సౌకర్యం కలిగినటువంటి ఈ రోడ్డుని బాగు చేసే పరిస్థితి లేదు. పెద్ద పెద్ద గుంతలు పడి సంవత్సర కాలం నుంచి ఈ రోడ్లన్నీ కూడా గుంతలమయంతో ఉండి ప్రమాదాలు జరిగి నిండు ప్రాణాలు కూడా చాలా మంది చనిపోవడం జరిగింది. అయినా కానీ ఈ ప్రభుత్వానికి కానివ్వండి, ముఖ్యమంత్రి గారికి కానివ్వండి, అట్లనే జిల్లా మంత్రులకు గారికి కానివ్వండి, ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారు ప్రతిరోజు ఇక్కడే ఉండి, ఈ ప్రాంతంలో ఉండి, ఈ గ్రామం భద్రాచలం పట్టణం నివసిస్తూ సంవత్సర కాలం నుంచి కూడా ఈ గుంతలు చూస్తూ కూడా పట్టించుకోకుండా అసలు ఏం చేసే పరిస్థితి లేదు. ఎక్కడ వెళ్ళినా ఈ గుంతలను ప్రజలు అడుగుతూ ఉంటే ముఖం సాటేసుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం బీఆర్ఎస్ పార్టీలో గెలిచి అభివృద్ధి కోసమే నేను కాంగ్రెస్ పార్టీలో మారాను, అభివృద్ధి చేస్తానన్నటువంటి ఎమ్మెల్యే ఈ నియోజకవర్గ పరిస్థితులు ఎందుకు పట్టించుకోవట్లేదని ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారు, మీకు రోజు కనపడటం లేదా? ఈ ప్రజలు ఇన్ని ఇబ్బందులు అవస్థలు పడుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ యొక్క ఆందోళన ప్రతిరోజు జరుగుతూ ఉంది. అన్ని పార్టీలు కూడా ఈ యొక్క ఆందోళనకి మద్దతు తెలియజేస్తున్నారు. గత సంవత్సర కాలం నుంచి బీఆర్ఎస్ పార్టీ ఆందోళన, నిరసన, ధర్నాలు, రాస్తారోకోలు చేసినా కానీ ఈ ప్రభుత్వానికి కానివ్వండి, ఈ మంత్రులకు కానివ్వండి, ఇక్కడ ఉన్న జిల్లా ఉన్నతాధికారులు కానివ్వండి, ఈ రోడ్ల పరిస్థితి కనబడటం లేదని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని అడుగుతా ఉన్నాం, ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఈ రోడ్లే కాదు, ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించలేని ఎడల ఈ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, జిల్లా మంత్రుల్ని అడుగడుగునా ప్రశ్నిస్తాం, నిలదీస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ!